అప్పు పెళ్లి కోసం అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సరదాగా అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య, స్వప్న వాళ్ళు అయితే చాలా సంతోషంగా అప్పు పెళ్లి జరుగుతుంది అని చెప్పి చాలా ఆర్భాటంగా చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య వాళ్ళ బామ్మగారు, వాళ్ళ తాతయ్య గారు అందరూ ఆ పెళ్లికి వస్తూ ఉంటారు. ఇంతలో రూమ్లో అప్పు కూర్చొని కవి గారి ఫోటోలు చూసుకుంటూ చాలా బాధపడుతూ అక్కడ ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన స్వప్న అయితే, ఏంటి నువ్వు కళ్యాణ్ని మర్చిపోలేదు కదా, నువ్వు కళ్యాణ్ని ప్రేమిస్తున్నావు కదా, ఆ విషయం దాచిపెట్టి మమ్మల్ని అందరినీ ఎందుకు ఇంత మోసం చేస్తున్నావు అని చెప్పేసి అయితే అప్పుని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేమీ లేదక్క అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న అయితే కవికి ఫోన్ చేసి, నువ్వు అప్పుని ఎప్పుడు ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేసావా లేదంటే ప్రేమించావా ఎప్పుడైనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం, నిన్ను మాత్రం మా చెల్లి ప్రేమిస్తుంది, తను నీ ఫోటోలు చూసుకుంటూనే ఇప్పుడు బాధపడుతుంది, తను ఎందుకు పెళ్లి చేసుకుంటుందో కూడా నాకు అర్థం కావటం లేదు, నీకు ఇష్టమైతే చెప్పు, మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పేసి అయితే స్వప్న అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎలా నా మనసులో విషయం చెప్పాలి అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం, చెప్పు కవి, నువ్వు కానీ తనను ప్రేమించావంటే మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత మాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతాడు. ఆ మాటలన్నీ పక్క నుండి అయితే రాజు విని, ఏంటి అంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారన్నమాట, ఈ విషయం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పి ఎలాగైనా వీళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలి, ఆ బాధ్యత నేనే తీసుకోవాలి, వీళ్ళిద్దరూ బయటపడమంటే ఎప్పటికీ బయటపడరు, ఎలాగైనా నేనే బయటపెట్టి వీళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలి అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యి లోపలికి వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.